Welcome to Journalist TV. Khammam జిల్లా కేంద్రంలో అసలు ఏం జరుగుతుంది, రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు, ఎటువైపు వెళ్తున్నారు, ప్రజా సమస్యలు పక్కకు పెట్టి కేవలం వ్యక్తిగత అంశాల ఆధారంగా తమ రాజకీయ అడుగులు వేస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే గత కొన్ని నెలల నుంచి కూడా ఖమ్మం జిల్లా కేంద్రంలో ఓ వ్యాపారస్తుడి ఆర్థిక లావాదేవీలు, కుటుంబ వ్యవహారాలు కాస్త రాజకీయ రంగు పులుముకున్నాయి. అయితే వాస్తవంగా అది కేవలం ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ముల పంచాయతీ. అటువంటి పంచాయతీ కాస్త ఈరోజు అధికార పార్టీ నేతల మధ్య పొరపచ్చలకు ప్రధాన కారణంగా కనపడుతుంది. ఏదైతే ఖమ్మం పట్టణంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్యాంపు కార్యాలయానికి కూతవేటు దూరంలో కొనసాగుతున్న రచ్చ అంతా ఇంతా కాదు. అయితే తాజాగా జరిగిన ఘటన చూసుకుంటే గత 34 రోజుల నుంచి ఏదైతే ఆర్థిక లావాదేవీలకు మూలస్తంభంగా ఉండి వందలాది మందికి అప్పులు చెల్లించాల్సిన సదరు వ్యక్తి ఎస్కేప్ కావడంతో ఆ ఇంటిలో కొంతమంది బాధితులు లేదా ఆ కుటుంబ సభ్యులు పూర్తిగా ఆక్రమించేసి తమ సమస్యను పరిష్కరించేదాకా ఇల్లు వదిలిపెట్టి లేదంటూ తిష్ట వేశారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు సైతం సమస్య సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోండి, కానీ వివాదాన్ని శాంతి భద్రతకు విఘాతం కలిగే విధంగా చేయవద్దంటూ హెచ్చరికలు జారీ చేయడంతో ఎవరికి వాళ్ళు తమ పంతా కొనసాగించే ప్రయత్నం చేస్తారు. అయితే తాజాగా కొన్ని గంటల క్రితం ఏదైతే ఆ డివిజన్ కార్పొరేటర్ భర్త మిక్కిలినేని నరేంద్ర విషయంలో ఒక వివాదం అలుముకుందో చుట్టుకుందో పొగేశారో తెలియదు, కానీ మిక్కిలినేని నరేంద్రను చంపుతామంటూ బెదిరించారు కాబట్టి సదరు వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలంటూ సాక్షాత్తు కాంగ్రెస్ కార్పొరేటర్గా ఉన్న మిక్కిలినేని మంజుల రోడ్డెక్కింది. సుమారు 3 గంటల పాటు హైడ్రామా నడిచిన సమయంలో కొంతమంది మిక్కిలినేని నరేంద్ర అనుచరులు ఆవేశాలకు లోనై ఏదైతే సదరు వ్యాపారస్తుల ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంటిని ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు. రాళ్లతో దాడి చేసి కారు అద్దాలు పగలగొట్టడం లేదా ఆ బిల్డింగ్లో ఉన్న అద్దాలు తలుపుల్ని మొత్తం పగలగొట్టేసి నానా రచ్చరచ్చ చేశారు. అసలు వివాదానికి వ్యక్తిగత కుటుంబ వ్యవహారం, అటువంటప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎందుకు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది? అసలు కాంగ్రెస్ కార్పొరేటర్కి ఆ పంచాయతీ సంబంధం ఏంటి? ప్రజల సమస్యలను పక్కకు పెట్టి కేవలం వ్యక్తిగత అంశాలను దృష్టిలో పెట్టుకొని ఆర్థిక లావాదేవీలతో ముడిపడిన కుటుంబ సమస్యని పార్టీ సమస్యగా తీసుకొని తన సమస్యగా తీసుకొని రోడ్డెక్కి రచ్చ చేయటం ఏంటి? శాంతి భద్రతకు విఘాతం కలిగించడం ఏంటి? దాంతోపాటుగా పోలీసు వైఫల్యమే, పోలీసులే కావాలని వెనకుండి రౌడీలకు గూండాలకు సపోర్ట్ చేస్తారంటూ సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీ కార్పొరేటరే ఆరోపణలు గుప్పించడంతో ఒక్కసారిగా ఖమ్మం టౌన్లో రాజకీయం కాస్త కొంచెం వేడి కిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే ఏదైతే పోలీసులు సైతం కేవలం తాము శాంతి భద్రత పరిరక్షణకే ఉన్నాం తప్ప ఎవరి వ్యక్తిగత లాభాల కోసమో ఎవరి వ్యక్తిగత ఆర్థిక లాభాల కోసం మేము లేము, కేవలం లా అండ్ ఆర్డరే మాకు ఇంపార్టెంట్ అంటూ పోలీసులు కరాఖండిగా తేల్చి చెప్పిన 3 గంటల పాటు హైడ్రామా నడిచింది. సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న ఖమ్మం జిల్లా కేంద్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఇలా కార్పొరేటర్ భర్తని బెదిరించినట్టుగా ఇష్యూ రేజ్ కావటం, ఏదైతే దాని కారకులను అరెస్టు చేయాలి, వెంటనే వాళ్ళని జైలుకు పంపించాలి, ఆ ఇల్లు ఖాళీ చేయించాలంటూ ఒక కొత్త డిమాండ్లు పెట్టి కార్పొరేటర్ రోడ్డెక్కి ధర్నా చేయడంతో ఒక్కసారిగా అసలు రాజకీయం ఏ పక్క తిరుగుతుంది, ఎవరి వైపు తిరుగుతుంది, ఆర్థిక లావాదేవీలకు కుటుంబ వ్యవహారాలకు కాంగ్రెస్ పార్టీ సంబంధం ఏంటంటూ కొంతమంది సీనియర్ కాంగ్రెస్ నేతలు కూడా ప్రశ్నిస్తున్న నేపథ్యం. ఏదైతే తుమ్మల నాగేశ్వరరావు సైతం శాంతి భద్రతకు విఘాతం కలగకుండా ప్రశాంతంగా ఉంటే ఉంచండి, లేదా అవసరమైతే చర్యలు తీసుకోండి పోలీసులు సైతం ఆదేశాలు ఇచ్చినా ఇంకా ఈ రచ్చ ఇంకా కొనసాగుతుంది. గత 15 గంటల నుంచి ఏదైతే ఆర్థిక లావాదేవీలు ఉన్న కుటుంబం మధ్య జరుగుతున్న సంబంధాలు కావచ్చు, లేకపోతే వివాదాలను ఎందుకు కాంగ్రెస్ పార్టీ నెత్తికెక్కుకుంది? అసలు మిక్కిలినేని మంజుల కార్పొరేటర్గా తన పని తాను చేసుకోవాల్సింది పోయి ఎందుకు దాంట్లో తలదూర్చారనే ప్రశ్న కూడా తలెత్తుతున్న నేపథ్యంలో ఒక రకంగా చూసుకుంటే రాత్రి ఈ వివాద సమయంలో తొక్కల అధికార పార్టీ అంటూ వ్యాఖ్యానించి మరొక్కసారి సమస్యను మరింత రాజేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే అధికార పార్టీ అన్న తర్వాత కొంత సంయమనం పాటించాలి. ఏదైతే నిబంధనలకు విరుద్ధంగా కొనసాగుతున్న అంశాలుంటే అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం కానీ లేదా దానికి సంబంధించిన ఆందోళన బాటపట్టడం ఓ పద్ధతి. కానీ ఎకాఎకిన గంటల వ్యవధిలోనే అరెస్టు చేయాలి, జైలుకు పంపాలి, ఇల్లు ఖాళీ చేయించాలనే సరికొత్త డిమాండ్లు పెట్టడంతో పోలీసులు సైతం తమను దుర్భాషలాడుతున్న సదరు కార్పొరేటర్ని, కార్పొరేటర్ భర్తతో పాటు కొంతమంది అనుచరులను ఈరోజు అదుపులో తీసుకొని రఘునాథపాలెం పోలీస్ స్టేషన్ తరలించారు. మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఏదైతే ఆర్థిక లావాదేవీలతో ముడిపడి ఉన్న కుటుంబ వ్యవహారాన్ని కాస్త రాజకీయ వ్యవస్థకు ముడిపడి ఇష్యూ చేయడం అనేది నిజంగా గతంలో ఎప్పుడూ జరగలేదు. తొలిసారిగా ఖమ్మం జిల్లా కేంద్రంలో ఈ తతంగం కొనసాగుతున్న నేపథ్యంలో ఒక్కసారి పోలీసు అధికారులు కానీ లేదా సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గ కేంద్రం కావడంతో ఒక్కసారిగా రివ్యూ చేసి ఇటువంటి అంశాలను మరింత రెచ్చిపోతే ఇక ఒకరి తర్వాత ఒకరు ఇదే రకమైన దందాలు లేదా దౌర్జన్యాలు, దాంతోపాటుగా ఆందోళన బాట పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తిగా రెండు వర్గాలని సంయమనం పాటిస్తూ ఎక్కడికక్కడ వివాదం తలెత్తకుండా ప్రజలకు ఒక మంచి సుపరిపాలన ఇచ్చే విధంగా అడుగులు వేయాలని చెప్పి Journalist TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.